రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా దేశపు సీమ కాడి, మంచి సైజులో ఉన్నటువంటి రైతు దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం సీమ ఎద్దులు. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కోసిగి మండలం కోసిగి గ్రామం నుంచి రైతు తిమ్మారెడ్డి గారు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క సేద్యపు పనుల భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో అన్ని రకాల వ్యవసాయ పనులకైతే మంచి భరోసా ఇస్తామన్నారు. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh thirty thousand price. మరి ఒక లక్ష ముప్పై వేలుగా కాడిపైన రేట్ చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరు నేరుగా లొకేషన్ వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల భరోసా చూశాక మరొకసారి కూడా ఖచ్చితంగా బేరాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టు ప్రస్తుతం మనకు తెలియచెప్పడం జరిగింది. మరి ఈ జతపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వారి నెంబర్ కూడా మీకు వీడియో కింద టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా వారి మాటల్లో మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.